నానా మరి నైట్ మొత్తం ఫుల్ వర్షం వచ్చింది, ఇప్పుడు కూడా లైట్ చినుకులు పడుతున్నాయి. అవుతుందంట వంట?
అవుతుంది నాన్న, చేద్దాం నాన్న, చేసేద్దాం. ఆడియన్స్ కోసం తిప్పలు పడని చేయాలి మనం, వాళ్ళ కోసమే.
వాళ్ళ కోసమేగా. సరే తప్పకుండా చేద్దాం. టర్పంటాలు కూడా తెచ్చుకున్నాం, ఎందుకంటే కట్టెలు నైట్ మొత్తం నడిచినాయి కదా, లైట్గా ఇప్పుడు కూడా చినుకులు పడుతున్నాయి. సో మంట అంటుకుంటుందో అంటుకుంటుందో చూడాలి.
మొఖాన్ని కట్టుకుంటే దావిద్దరా.
జాగ్రత్తగా ఉండాలి మంటతోటి. ఇలాంటి టర్పంటాలు యూజ్ చేసేటప్పుడు దూరంగా ఉండేసేయాలి.
Much, much, much later.
Wow, అందరికీ నమస్తే. ఈరోజు వంట వచ్చేసి ఏంటంటే chepala curry చేస్తున్నాము. తెలంగాణ స్పెషల్ అనమాట ఇది. ప్రస్తుతానికైతే మేము ఒక 2 కిలోల చేపలు తీసుకున్నాము, 2 కిలోలన్నర. సో ఈ చేపల్ని మనం తెలంగాణ స్టైల్లో ఎలా చేస్తారనేది మీకు చూపించబోతున్నాం, చూడండి. నానా ఎలా చేస్తున్నాం మరి?
కళ్ళు ఉప్పు అందుకో.
ఓకే, ఉప్పు ఎందుకు?
ఉప్పు ఇది నీట్గా వాష్ చేసుకోవడానికి నీట్గా చేయాలి.
ఓకే,
ఉప్పు వేసి ఈ దొడ్డుప్పుతోటి మంచిగా ఇట్లా పిసికి మంచిగా కౌసు లేకుండా పోవడానికి మంచిగా ఇట్లా నీట్గా కడగాలి. కడిగినాక ఓకే అయిపోయింది, వాష్ అయింది.
నిమ్మకాయ పెండాలా?
ఒక్క నిమిషం వాటర్ పోయండి. సో ఉప్పు వేసి దొడ్డు ఉప్పు వేసి మంచిగా నీట్గా వాష్ చేసినాం. ఇప్పుడు నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం ఎందుకంటే ఈ కౌసు అనేది లేకుండా పోవడానికి నిమ్మకాయ రసం పిండుతున్నాం. ఈ నిమ్మకాయ రసం పిండితే కౌసు వాసన లేకుండా నీట్గా ఉంటుంది చేప, ముక్క చెదరకుండా ఫ్రెష్ ఉంటుంది. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది.
సో ఇప్పుడు మనం కొత్తిమీర తోటకాడికి వచ్చినాం, కొత్తిమీర తెంపుకుందాం.
కొత్తిమీర కట్ చేసి
దేవుని దయవల్ల ఇప్పుడే సన్నం బయటకు వస్తున్నా.
చూడండి, కళాయి నీట్గా కడుక్కోవాలి. ఇలా నీట్గా లోపల నీట్గా కడుక్కొని నీళ్ళు వంపేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుంటున్నాం. హలో ఫ్రెండ్స్, చూడండి, ఆయిల్ పోసుకుంటున్నాం. కళాయి కాలింది, ఆయిల్ పోసుకుంటున్నాం. తగినంత ఆయిల్,
సో పోపు గింజలు,
లైట్గా పుదీనా, కొత్తిమీర, మన చెట్టు మీద తెచ్చుకున్న కరివేపాకు.
మెంటలు.
ఈరోజు ఏమైందంటే వర్షం వస్తుంది, కాకపోతే ఏంటంటే ఇంటికన్నా ఫ్రెష్గా తయారు చేసుకుని వచ్చినాం. మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయ ముద్ద కొంచెం లైట్గా వేస్తున్నా.
ఇది ఎందుకు నా స్పెషల్ దీంట్లో?
ఇది బాగుంటుంది, ఇది టేస్ట్కి.
బాబా బాబా స్మెల్ అదిరిపోయింది అది ఏగనే.
ఇక ఇంటికాంచి మిక్సీలో పట్టుకొచ్చింది 4 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ మిక్స్, తగినంత పసుపు.
గ్రేవీ గ్రేవీ
చూడండి, ఇలా కలుపుకోవాలి. పైన నూనె తేలుతుంది చూడు, అప్పటిదాకా కలుపు వేసుకోవాలి. కలిపినాక కారం మన తగినంత కారం వేసుకోవాలి. ఇలా కలపాలండి. ఒకసారి చూడండి ఎట్లా ఉన్నది అది, పైన నూనె ఎట్లా తేలుతుందో చూడండి. అట్లా ఆ గ్రేవీ అనేది నూనెలో ఉడకాలి. 2 కిలోల చేపలకు కారం ఎంత వేయాలనో చూడండి, తగినంత కారం వేసుకోవాలి.
ఉంది.
మన గంటతోటి ఓ 2 గంటలు, 2-3 గంటలు చిన్న కుడక గంటతోటి.
అదేంది నాన్న టమాటా పచ్చడి అయినట్టు అయింది. చింతపండు కూడా వేస్తారా?
చింతపండు
చింతపండు దేనికి?
టేస్ట్కి, చిక్కదనానికి, టేస్ట్కి చటాకంతా చింతపండు మనం ముందుగా నానబెట్టుకున్నది చూడండి. కొంచెం వాటర్ రెండోసారి ఇట్లా గట్టిగా పిండుకోవాలండి, ఎందుకంటే చింతపండు కొంచెం వేసినాం కాబట్టి గట్టిగా పిండవలసి వస్తుంది. మరి ఎక్కువ పులుపు కూడా ఉండకూడదు. కొంచెం వాటర్ అండి, కొంచెం పచ్చిధనియాల పొడి, తగినంత ఉప్పు. విషయం ఏంటంటే ఇవాళ ఈ రోజు ఇక్కడ వర్షం ఫుల్గా పడుతుంది కాబట్టి చేయొద్దు అనుకున్నాం. మా కొడుకు పట్టుదలతోటి ఆ కట్టెలు, కొబ్బరి పీసులు, పొట్టు అవన్నీ తెచ్చి ఒక గంట గంటన్నర తిప్పలపడ్డాం. ఈ కష్టానికి చాలా ఫలితం దక్కేయాలి మీరు.
ఖచ్చితంగా అది మీ లైక్ రూపంలో, మీ షేర్ రూపంలో, ఒక కామెంట్ రూపంలోనూ, సబ్స్క్రైబ్ చేసుకోవడంలోనూ ఏదో ఒక రకంగా మాకు అది దక్కాలని కోరుకుంటున్నాము. ఇంత కష్టపడ్డ దానికైనా సరే. అది కాదు నాన్న, అందరూ ఇప్పుడు చేసే వాళ్ళంతా మంచిగా గ్యాస్ పొయ్యి పెట్టుకొని హాయిగా సిలిండర్ పెట్టుకొని ఈజీగా చేసుకుంటున్నారు. నువ్వు కూడా అట్లా చేయొచ్చు కదా.
ప్రతి చోట అదే జరుగుతుంది కదా నాన్న. మనం వెనకట ఎట్లా చేసుకున్నాం ఆ విధానంగా చేసుకుంటేనే దాని టేస్ట్ ఏందనేది తెలిసిపోతుంది మనకి. ఊరికనే గ్యాస్ పొయ్యి మీద ఏముంది నాన్న, గ్యాస్ పొయ్యిల మీద ఎప్పుడైనా వండుకొని తినేదే. ఈ కట్టెల పొయ్యి మీద వెరైటీగానే చేస్తున్నాం దీని మీద.
ఓకే, సూపర్. అంటే బాగుంటుంది అంటావు దాన్ని.
బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి తిని చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
ఓకే,
ఒకసారి టేస్ట్ చూడడానికి ఇది చేసేది
ఏది పొయ్యి చూడడానికా?
పొయ్యి కాదండి, ఇట్లా దిష్టి తీయాలండి. తీసి టేస్ట్ చూడాలి,
మనం వేసుకున్న ఉప్పు కారం అన్ని తగి
సరిపోయినాయా లేదా. ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకున్నాక చేప ముక్కలు వేసుకోవచ్చు.
ఎట్లుంది?
బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నది. ఒక 20-25 నిమిషాల తర్వాత మరిగిన పులుసులా చేప ముక్కలు వేస్తున్నా చూడండి. చూడండి ఒకసారి ముక్క చెదరకుండా మెల్లగా అయిందా కాలేదా చూసుకోవాలి. ఇలా ఇలా ముక్క చెదరకుండా మెల్లగా అగో ఇట్లా ఈ విధానంగా చూసుకోవాలి. ఓకే, అయిపోయింది. కొంచెం గరం మసాలా, ఇంటికాడ ఫ్రెష్గా చేసుకున్న గరం మసాలా ఇది. ఇవాళ అన్ని ఇక్కడనే చేసేవాళ్ళం, ఈ వర్షం కాబట్టి అన్ని ఇంటికాడనే చేసుకొని రావాల్సి వచ్చింది. కొంచెం లైట్గా గరం మసాలా.
దీనిపైన కొత్తిమీర పుదీనా, మనం తెంపి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా. ఓకేనండి, అయిపోయిందండి. ఒక 5 నిమిషాలు అట్లా ఉంచి ఇలా దించేస్తే అయిపోతుంది. ఇక చూడండి ఒకసారి ముక్క ఒకసారి ఎలా ఉడికిందని ఒకసారి చెక్ చేసుకుందాం. వా, బాగా ఉడికింది. ఇలా ఉండాలి ముక్క. వంట అయిపోయిందండి. దాని మీద మూత పెట్టేసిన కళాయి మీద మావోడు అరిటాకు దేనిపోతుండు. ఫ్రెండ్స్, ఇవాళ మనం చేసుకున్న చేపల కూర కర్రీ బొంగులతోటి టేస్ట్ చూద్దాం, ఎలా ఉన్నదో చూద్దాం ఒకసారి. అద్భుతం, సూపర్ సూపర్ అంటే సూపర్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆహా, ముక్క బాగుంది, టేస్ట్గా ఉన్నది ముక్క. అన్నీ ఉప్పు కారం మసాలాలు అన్నీ సరిపోయినాయి.
బాగుంది. నేను తింటున్నా.
తిన్నానా? టేస్ట్ చేయి ఎట్లా ఉంటుందో.
సరే.
అద్భుతం, నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి ముక్క.
బాబా బాబా, ముక్క ఉడికింది నాన్న, ఎంత మెత్తగా ఉడికిందంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
నాన్న చేతి వంటకు ఇట్లా ఉంటుంది.
సూపర్ అసలు. ఏ పీస్ కా పీస్కి విడివిడిగా బాగా ఉడికింది నాన్న. ఈ గ్రేవీ ఉంది చూడు, ఈ గ్రేవీ మాత్రం అసలు నువ్వు చేసేటప్పుడు స్టార్టింగ్లో నేను ఏదో అనుకున్నా కానీ ఇప్పుడు తింటుంటే మామూలుగా లేదు.
చెప్పేది ఏం లేదు ఫ్రెండ్స్, జర మా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇందాక నుంచి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీరు చూస్తూనే ఉన్నారు, వింటూనే ఉన్నారు ఒక పదం, Telangana special, Telangana special, Telangana special అని. అసలు ఏంటి తెలంగాణ స్పెషల్ అంటే, చూడండి ఇగో ముక్కులోంచి నోట్లో నుంచి నశాలానికి ఎక్కుతుంది ఘాటు.
అలా ఉంటేనే తెలంగాణ స్పెషల్ అంటారు. అలా అని టేస్ట్ విషయంలో మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ ఉండదండి. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. అంత ఘాటు ఉన్నా సరే టేస్ట్ విషయానికి వస్తే మాత్రం మామూలుగా ఉండదు. అమృతం అనుకోండి, ఒక అమృతంగా తెలంగాణ స్పెషల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదే స్పైసీ తోటి ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఈ ఫుడ్ని. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు బాగా నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో మీరు ఇప్పటిదాకా ఈ వీడియో చూసుకుంటూ వచ్చినారంటే కంపల్సరీ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you so much అండి. Subscribe to the Babai cooking channel. నాన్నని సపోర్ట్ చేయండి. మీకోసం మా నాన్న ఎంతగానో ట్రై చేస్తున్నాడు, చూసినారు కదా ఈరోజు. సో మీకు ఖచ్చితంగా ఇలాంటి చాలా చాలా మంచి వీడియోలు మీ ముందు తీసుకొస్తాము. చాలా ఇప్పుడు ప్రాంతాల వారీగా మేము తీసుకుంటున్నాము. ప్రస్తుతానికి తెలంగాణ స్పెషల్ అని తీసుకున్నాము. నెక్స్ట్ ఆంధ్ర స్టైల్లోకి వెళ్తాము. మీకు ఇంకా తెలంగాణ స్పెషల్లో ఇంకా 2-3 వీడియోలు అయితే కంపల్సరీ వస్తాయి. మీరు చూస్తూనే ఉండండి. Thank you.